లేకర్లన్నగారులకి నమస్కారం మాకే ఈ లీజులు క్యాన్సిల్ చేసి మా ఒడ్డర్లకి ఉపాధి కల్పించాలని మేము కోరుకుంటున్నాము చంద్రబాబు నాయుడు గారు కూడా మాకు హామీ ఇచ్చారు ఒడ్డర్లకి న్యాయం చేస్తామని ఈ రోజు చూస్తే అక్రమ లీజులు కొడుతూ మమ్మల్ని మా మీద కేసులు ఫైల్ చేస్తూ మా సామాన్లు కూడా మా పనిముట్లు కూడా సిఏ గారు గురి చేస్తారు సిఏ గారు తీసుకొని పోయినారు మా సామాన్లు మాకు ఇవ్వండి ఇవ్వడం లేదు మీ బుద్దిబుడిని మీరు చేసుకోబండి అంటున్నారు ఆయన లీజు హోల్డర్ కూడా మాకు ఏం చెప్పారంటే లీజు హోల్డర్ వర్క్ చేసుకోండి మీరు వేస్ట్ లో చేసుకోండి అంటున్నారు అడ్డు అడ్డు పడుతున్నాడు ఎవరు సుశీల అనే వ్యక్తి అడ్డు పడుతున్నాడు మాకి మాకి మీరు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం సిఏ గారు సార్ మేము అక్రమంగా పని చేస్తాం అని చెప్పి తీసుకొని పోయినాడు సార్ మేము వేస్ట్ లో కొట్టుకుంటున్నాము వాళ్ళకి పనికిరా అని వేస్ట్ లో కొట్టుకుంటున్నాము వాళ్ళకి పనికొచ్చేటివన్నీ వాళ్ళు అమ్ముకుంటారు ఏమైతే ఇప్పుడు క్వారీ కూడా ఏం లేదు అడిగినాం సార్ ఇట్లా మేము వేస్ట్ కొట్టుకుంటామని అడిగితే మీరు వేస్ట్ కొట్టుకునే దానికి మాకి ఇంత శిస్తు కట్టాలా అంటున్నారు ట్రిప్పుకి వచ్చేసి ఎనిమిది వందల రూపాయలు కట్టాలంటున్నారు మేము ఒక లోడ్ కొడితే మాకు పదహారు వందలు రాదు పదహారు వందల్లో ఎనిమిది వందలు ఆయన కట్టి మేము సంసారం మా పిల్లల్ని ఎందుకు ఏం పోషించుకోవాలా మా డిమాండ్ ఏమి మా క్వారీని మాకు కావాలా మా వర్క్ మేము చేసుకోవాలా ఒకరి మీద ఆధారపడి బతుకేడానికి లేము మా వరకు మేము చేసుకుని బతుకుంటాం మా క్వారీలు మాకు రద్దు చేయాలి సంవత్సరాలు అయితే సార్ మేము చేయబట్టి ఇక్కడికి అంటే మాకు వయసు వచ్చిన ముప్పై సంవత్సరాలు అయితే అండి మా నుండి వాళ్ళు కూడా ఇక్కడే చేసేవాళ్ళు వాళ్ళు కూడా ముప్పై సంవత్సరాలు అయితే మొత్తం అరవై సంవత్సరాల నుండి మేము ఇక్కడ ఉపాధి నివాసం ఉంటూ చేసుకుంటున్నాము మాకు ఇక్కడ కూడా ఇల్లు స్థలాలు కూడా కేటాయించారు ఆ స్థలాలు గవర్నమెంట్ ఇచ్చింది మా ఒడ్డర్లకి ఎన్టీ ఎన్టీ రామారావు ప్రభుత్వంలోనే ఇప్పుడు మాకి న్యాయం చేయాలని మేమంతా కలిసికట్టుగా పోరాడుతున్నాం సార్ అందరికీ నమస్కారము విలేకరులకు అందరికీ నా ధన్యవాదాలు ఈ ఈ కోరిలో ఇంత ముందే జరిగింది కోరీలో సుశీల్ ఏం సుశీల్ మా దిందు కోరి అన్నాడు నేనే అడ్రస్ ఉంటే తెమ్మని చెప్పినాము ఆ తేకోకుండా పోలీసు అడ్డం పెట్టుకొని వీళ్ళు చేసుకుంటూ చేసుకుంటూ మీద కేసులు ప్రణాయిస్తాము అవి ఇవి చేస్తామంటున్నారు ఈ కోరి లీజ్ ఎవరికి ఉందో కోరి క్వరీ లీజ్ ఎవరికి ఉందో ఆయన కూడా ఫోన్ చేసినాము ఏం సార్ ఇది పరిస్థితి అంటే అతనికి ఏమి సంబంధం లేదు నా కోరీలో నాది కోరేది అతనికి సంబంధం లేదు అతని దాంట్లో ఎంటర్ చేయద్ంటి దాని దాంట్లోకి వేణుగోపాల్ వస్తారు ఆయన హైదరాబాద్ లో ఉన్నాడు పయ్యావుల కేసు ఆ కాబట్టి అతని ఊరికనే డామినేట్ చేసి పోలీసులను అండ పెట్టుకొని వచ్చి అభివృద్ధి చేసి నిన్న రోజు సిఐ తోలుకొని వచ్చి వీళ్ళు పనిముట్లు కూడా మా తీసుకున్నాడు కాదు అవి వీళ్ళు పని చేసుకునేటివి తీసిపోయినాడు వీళ్ళు ఈ గుట్ట లేకుంటే ఏ విధంగా బతుకుతారు దానికి మార్గం చూపండి సీఐ కానీ వివరణ కానీ వాళ్ళు అదే పనికే ఈ గుట్ట చూసే ఈ ఎక్కడెక్కడ నుండి వాళ్ళు ఈ రోజు కాపురం ఉంటారు ఎన్టీ రామారావు గవర్నమెంట్ ఇచ్చినారు ఇండ్లు ఇచ్చినారు ఈ గుట్టలో ఉండి వాళ్ళకేం సోర్స్ లేదు ఇంకా భూమి లేదు గుట్ట లేదు ఏం లేదు ఒక ఎక్కడ కూర లేదు వీళ్ళ సంసారం చేసే వాళ్ళు ఆ గుట్ట ఈ గుట్టలో పని చేసే వాళ్ళతో మరి వీళ్ళ గుట్ట లేకుండా చేస్తే ఈ వందన దిమ్ములు దిమ్ములు లారీలు లారీలు వాళ్ళ స్వార్థం కోసం ఎత్తకపోతే వీళ్ళు గుట్ట అయిపోతే ఎక్కడ పోవాలి వీళ్ళు చేతి పని చేసుకుంటారు అది వేస్ట్ చేసుకుంటా వేస్ట్ గుడి కొట్టు కొట్టుకుంటే ఉంటే ఎక్కడ పోతారు వాళ్ళు దాని కింద పెద్ద పెద్ద గుండ్లు ఉన్నాయి దాని కింద పట్టుకోకుండా మన్ను దొల్తాడు మన్ను ముడిసేసినాడు ఆ సుశీలనే ఆయన ఆయన వస్తాడు దయచేసి డిపార్ట్మెంట్ గానీ ఎవరైనా గానీ ఆయన దీనిలో ఎండర్ కాకుండా చేస్తే బాగుంటుందని నా విజ్ఞప్తి చేస్తా ఎమ్మెల్యే గారితో మాట్లాడినాము వాళ్ళకు చేతి పని చేసుకుంటే వాళ్ళ వాళ్ళకే ఉండాలి కానీ వేరే వాళ్ళకు ఉండకూడదు వాళ్ళ అట్లా రానియకపోతే వాళ్ళ లైసెన్స్ కూడా రద్దు చేపిస్తామని కూడా అని చెప్పింది ఆయన మరి కూడా ఇప్పుడు పోతున్నాము మళ్ళీ సీఏ బెదిరించి తీసుకుపోయినాడు కాబట్టి ఎమ్మెల్యే దగ్గరికి ఇప్పుడు కూడా పోతున్నాము పోయి మాకు న్యాయం చేయించుకుంటామని మా నేను విజ్ఞప్తి చేస్తున్నా ఇది పెట్టాడు చెడ్డు ఇటాచి చెడ్డు పెట్టాడు ఆ సునీల్ అనే అతను ఏమైనా చేయగలుగుతాడు అతనే తీసుకుపోయాలంటే వీళ్ళ మీద కేసు పెడతారు ఆ షెడ్ ఇటాచి కూడా లేకుండా చేస్తే ఇది బాగుంటుంది నా మనవి మేము పుట్టినాళ్ళ నుంచి మా నాయన గారు మాకి రాయగొట్టే పని నేర్పించారు మేమేం చదువుకోలే ఇప్పుడు ఎన్నో ఏళ్ళ నుంచి పని చేస్తా అంటే ఇప్పుడు సుశీలనే ఆయన వచ్చి ఈ క్వారీ మాది లీజ్ లేచినాము మీరు ఇక్కడ చెయ్యొద్దండి అని మమ్మల్ని అడ్డుకుంటున్నారు నిన్న పోలీసు వాళ్ళని దోలుకొని వచ్చి మా పని ముట్లు కూడా సామాన్లు కూడా తీసుకొని పోయినారు అవే మారిన ఆదాయాలు కాదు మీ మీద కొలిమిలో పెట్టుకొని తట్టుకొని వచ్చి రాళ్ళు కొట్టుకునేటివి దానికి అంత రాద్దాం మీద సామాన్లు అక్కడ ఎత్తుకొని వెయ్యి మమ్మల్ని ఇక్కడ పని చేయని ఫస్ట్ కాల్గా వేస్ట్ కొట్టమని చెప్పినారు సరే కొడతాంలే అనుకున్నాము ఏదో మీకు అన్ని ట్రిప్పులు ఇన్ని ట్రిప్పులు పని జరుగుతుంది అనుకుంటే మాకు బయటకు వస్తాయి కదా చేసుకోవచ్చు అనుకుంటుంది దాన్ని తెచ్చి వేయడమా దాని మీద మట్టి వేయడమా పొద్దు వచ్చి మమ్మల్ని పని చేయకుండా చేయడమా బెదిరియడమా ఏమన్నా అంటే పోలీసు వాళ్ళని తోలుకొని రావడమా మేము ఏమన్నా ఇక్కడ ఏమన్నా మేమేమన్నా నస్లీజ్ ఏమన్నా చేస్తున్నామా మేము ఏదో కడుపాత్ర కోసం రాయి కొట్టుకొని పని చేసుకొని బతుకుంటున్నాము అతనికి అసలు ఇది సంబంధమే లేదు కానీ ఆయనకి ఎందుకు వస్తున్నాడు ఏమో మాకు అర్థం కావడం లేదు లారీ లారీలు లోన్లు ఎత్తుకొని పోవడమా నైట్ పూట అది అదే లీజులు ఉంటే పదుల పూలు తోడుకోవచ్చు కదా వాళ్ళు రాళ్ళు నైట్ పూట ఎందుకు తోలుతున్నారు రాళ్ళు ఒంటి గంట రెండు గంటలప్పుడు అరగాక మాకు కాలనీ దగ్గర రోడ్ కానుకొని ఉంది నిద్ర కూడా లేకుండా పెద్ద పెద్ద ఇటార్చి పెట్టి దాన్ని గెలికి సౌండ్ ఎక్కువ బ్లాస్టింగ్లు కొట్టడమా నైట్ ఇదంతా అర్థాంతం జరుగుతుంది దయచేసి మా పని మాకు కల్పించి మా కోరిలు మాకు ఇప్పించి ఆ లీజ్ అతనికి అతని లీజ్ ఉందో లేదో తెలియదు అతని కోరికి రానియకుండా చేస్తే అదే మాకి మీడియా మిత్రులకి నా నమస్కారాలు ఇంత ముందే ప్రెస్ మీట్ పెట్టాము అయినా ఏ అధికారి మా గురించి స్పందించడం లేదు మాకి అసలైన ఓనరు వేణుగోపాల్ అనే ఆయన హైదరాబాద్లో ఉన్నాడు ఆయన మాకు ఫోన్ చేసి మీరు వేస్టేజ్ కొట్టుకోండి మేము ఆ సుశీల్కి ఎటువంటి రైట్స్ ఇవ్వలేదు అతనికి అవసరమే లేదు ఆ కోరికే రానివ్వకండి నేను కాల్చిన వస్తాను వచ్చి మాట్లాడతాను కానీ నాకు బిజినెస్ వల్ల కొంచెం టైం అవ్వలేదు వస్తాను నేను కంపల్సరీగా వస్తాను అక్కడికి వచ్చి మాట్లాడతాను అని ఆయనే ఫోన్ చేసి చెప్పినాడు సీఏ సార్కి కూడా నిన్న ఫోన్ చేసి మాట్లాడినాడు వాళ్ళకి వెయిట్ చేసి కొట్టుకోమని నేనే చెప్పినాను ఆయన ఎవరు కాదు పేయో కేసు ఆయన బామారుదేనంట ఆయన ఆ చెప్పి నిన్న అది చేసినాడు ఫోన్ చేసి చెప్పినా కూడా ఈ ఆయన ఆయన పోయిన తర్వాత మళ్ళీ ఫోన్ పెట్టేసిన తర్వాత మామూలు అయింది వీళ్ళు సుశీల మా పని మాకి కల్పించాల మా కోరి మాకు కావాల మాకి వేరే జీవన ఆధారం లేదు ఒక సెంటు భూమికి లేదు ఊరికే కానీ డినలకి మేమంతా మా మా తాతలు మా నాయన కాలం నుంచి మా వరకు రాళ్ళు కొట్టుకొని బతికే వాళ్ళమే వేరే ఏం పని లేదు మాకు ఇంకా మేము కనీసం ఇల్లు వాడితే ఊరిడి ఊరిడిచే తప్ప వేరేది ఏమీ లేదు మొత్తం అంతా నూట యాభై కుటుంబాలు వెళ్ళిపోల్చింది ఇక్కడి నుంచి ఈ కొండను అంతా నమ్ముకొని ఉన్నాము మొత్తం ఇక్కడే ఇక్కడే కొండకాడే కోరి మాది కాలనీ కూడా ఉంది వాళ్ళ కాలనీ అదే పనగా ఈ కొట్టేదానికి ఇక్కడ జీవిస్తున్నాము